కార్తీకపురాణం మూడవ అధ్యాయం. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైన చేసిన యెడల ఆ స్వల్పమే అనంత ఫల ఫలప్రదమగును. స్త్రీలు గాని పురుషులు గాని అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని యెడల నూరు మారులు కుక్కగా పుట్టుదురు. కార్తీక పున్నమి రోజున స్నానదానములు ఉపవాసములు చెయ్యని మనుషుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయమందొక పూర్వకథ కలదు, చెప్పెదను వినుము. ఆ ఇతిహాసము తత్వనిష్ఠునిదై ఉన్నది కనుక దాన్ని వినుము. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు కలదు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడని వాడు, ఇంద్రియవయములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి గలవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవుచు గోదావరి తీరమందు ఆకాశమునంటి ఉన్నట్లు ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నెక్కి ఉన్నవి, నోరు వికటముగానున్నది, శరీరం నల్లముగానున్నది, ఉదరము కృషించుచున్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగా ఉన్నవి, దంతములు పొడుగ్గా ఉన్నవి, చేతిలో కత్తులపైన పుర్రలు గరిగి సర్వ జంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసులు భయము చేత ఆ వటవృక్షమునకు ఆరు క్రోశముల దూరము గల లోపల మనుషులు పక్షులు మృగములు సంచరించుటయే లేదు. అవట సమీపమందు పర్వత సమాన శరీరగు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యమును పశువులు పక్షులు మృగములు మొదలైన జంతుజాలముల యొక్క ప్రాణములకు భీతిని గొల్పు భయంకర శబ్దములను చేయుచుండిరి. అనేక కార్తీక వ్రతములాచరించిన ఆ తత్వనిష్ఠుడు దైవశవము చేత మార్గమున పోచు మర్రి చెట్టు మీదనున్న ముగ్గురు రాక్షసులను చూచెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీహరి పాదారవిందమును స్మరించుచు, దేవాశ నన్ను రక్షింపుము, లోకేశ నారాయణ అవ్యయ నా మొర ఆలకించుము, సమస్త భయమును నశింపజేయు దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షింప సమర్థులెవ్వరూ లేరు. ఈ ప్రకారం హరిని గూర్చి మొరపెట్టుచు వారి భయమున పరిగెత్తుచున్న బ్రాహ్మణ్ణి చూచి బ్రహ్మరాక్షసులు వారిని భక్షించు తలంపుతో అతని వెంబడి పరిగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరం పోగానే వెనుకకు తిరిగిన ఆ బ్రాహ్మణ్ణి దర్శనం వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, తర్వాత వారు ఆ బ్రాహ్మణ్ణి ముందు భూమి యందు దండ ప్రణామములాచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లు స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వలన మేము పాపారహితులమైతిమి. మీ రాక మాకు ఉపకారం కోరికైనది. అది న్యాయమే. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట, లోకమును ఉద్ధరించుట కొరకే ఉపకారం కొరకే అగును కదా. బ్రాహ్మణుడి మాటలు విని భయమును వదిలి మంచి మనసుతో ఇట్లా నేను, మీరెవ్వరు? ఏ కర్మ చేత మీకిట్టి వికృత రూపం కలిగింది? లోకనిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేసినారు? భయమును వదిలి సర్వమును నాకు చెప్పుము. తర్వాత రాక్షసులు తాము చేసిన నింద్యకర్మలను వేరువేరుగా తలంచుకొని ఆ బ్రాహ్మణితో ఇట్లని విన్నవించిరి. మొదటి బ్రాహ్మ రాక్షసుడు ఇట్లు పలికెను: అయ్యా, నేను పూర్వజన్మందు ద్రావిడ దేశంలో మంద్రమను గ్రామమునకు గ్రామాధికారిని, బ్రాహ్మణులో నీచుడను, కఠినంగా మాట్లాడువాడును, ఇతరులను వంచుచు మాటలను మాటలలో నేర్పిని. నా కుటుంబ లాభం కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించితిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక ఒకనాడు ఆయనను అన్నమును పెట్టి ఎరుగును. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించు చేత ఏడు తరములు కుటుంబం నశించును. దొంగతనముగా బ్రాహ్మణులు ధన్ ధనం అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములుండు వరకు కుటుంబం నశించును. తర్వాత మృతి నొంది యమబాధలను అనేకం నుందిని. ఆ దోషం చేతనే భూమి యందు బ్రహ్మ రాక్షసుని జన్మించి తిని. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషం నశించు ఉపనాయం విచరించి చెప్పుము. అందులో రెండో వాడిట్లు చెప్పెను: అయ్యా, నేను ఆంధ్రదేశమందుండువాడును. నేను నిత్యం తల్లిదండ్రులతో కలహించుచుండి వారిని దూషించుచుండేవాను. ఇదిగాక నేనును నా భార్య పిల్లలను పడసోపేతమైన అన్నమును భుజించును. నా తల్లిదండ్రులకు మాత్రం సద్దన్నం పెట్టుచుండేవాను. బంధువులను గాని బ్రాహ్మణులకు గాని ఒకడాయన అన్నం పెట్టిన వాడునుగా మరియు ధనంను విస్తారంగా ఆర్జించి ఉంటిని. పిమ్మట నేను చనిపోయి యమలోకం నందు ఎనిమిది యుగముల వరకు యమబాధలను పొంది బ్రహ్మరాక్షసి భూమి యందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకు ఈ పాపం తొలగు ఉపాయం చెప్పి నన్ను ఉద్ధరించుము. తర్వాత మూడవ వాడు నమస్కరించి తన స్థితిని ఇట్లు చెప్పెను: అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణుడు, విష్టాలయమందు స్వామికి అర్చకుడును. స్నాన సంధ్య వందనములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందలను చేయుచు విశేషంగా మాట్లాడుచు కఠినుడై దయాశూన్య తిరుగుచు దేవాలయమందు భక్తులు వెలిగించు దీపంలో నెయ్యి నూనెను అపహరించి వేశ్యగృహమందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకు ఇచ్చి దేవతా నేవిత అన్నమును అపహరించి కాంతితో సంభోగించుచుండవాడు. ఆ దోషము చేత నరకబాధములందు అనేక యాతనలను అనుభవించి తర్వాత భూమికి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసునే బుట్టి ఈ మర్రి మీద ఉంటుంది. కనుక సమస్త భూత దయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము. నాకు ఈ బ్రాహ్మ రాక్షస జన్మమును నశింపజేయము. తత్వనిష్ఠుడిట్లు బ్రహ్మరాక్షసుల మాటలను విని ఆశ్చర్యం నుండి, మీకు కొంచెమైనను భయం లేదు, మీ దుఃఖం పోగొట్టను. నేను కార్తీక స్నానార్థం పోవు పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకొని పోయిరి. కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులే గూఢ స్నానము చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వము నశింపజేసెను. అముకానం బ్రహ్మరాక్షసత్వము నివారణార్థం ఆస్యం కావేర్యాం ప్రాతస్నాన మహం కరిష్యే ఇట్లు సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానం చేసి ఆ రాక్షసుల కొరకు ఫలమిచ్చెను.
ఆ క్షణములోనే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపములను ధరించి వైకుంఠంలోనికి పోయిరి. ఓ జనక మహారాజా వినుము, మోహము చేత గాని అజ్ఞానం చేత గాని కార్తీక మాసమును శుక్ర నక్షత్రము దయించినప్పుడు తెల్లవారుజామునే సూర్యోదయ కాలమందు కావేరి నది యందు స్నానము చేసి పిమ్మట శ్రీ విష్ణు పూజన చేసిన వానికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమును ఏదో ఒక ఉపాయం చేత కావేరి నది స్నానమును తప్పగా చేయించవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానం చేయని వాడు పది జన్మల యందు చండాలుడై జన్మించి తర్వాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానం తప్పక చేయవలెను. ఈ విషయమే ఆలోచన చేయబడలేదు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యే తృతీయాధ్యాయ నమోస్తః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.